Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో భారతీయ సంగీతంకి సంబంధించినటువంటి మరొక కీలకమైనటువంటి అంశాన్ని చూద్దాం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎగ్జామ్స్కి ఇది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. 2 minutes 3 minutes videos అయినా కూడా చాలా ఇంపార్టెంటు. అంతా ఒకేసారి చేయొచ్చు, కానీ మీకు కన్ఫ్యూజన్ లేకుండా దేనిది దానికి విడివిడిగా చెప్పడం కోసం ఈ చిన్న చిన్న వీడియోస్ని చేయడం జరుగుతోంది. ఖచ్చితంగా ఆదరించండి. ఇది చాలా అద్భుతంగా ఏపీ హైకోర్టు ఎగ్జామ్స్కి అయితే ఉపయోగపడుతుంది. మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా ఇంపార్టెంటే. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అంటే ఏ ఎగ్జామ్కైనా ఉపయోగం, కానీ స్పెషల్గా ఏపీ హైకోర్టు ఎగ్జామ్కి ఈ టాపిక్ని మెన్షన్ చేశారు కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, ఇప్పుడు ఈ టాపిక్ ఏమిటి అంటే భారతీయ సంగీతంలో భాగంగా నాట్య శాస్త్రంలో పేర్కొన్న సంగీత పరికరాలు. నాట్య శాస్త్రంలో వెరీ వెరీ ఇంపార్టెంట్. నాట్య శాస్త్రంలో పేర్కొన్న సంగీత పరికరాలు రకాలు. సంగీత పరికరాలు రకాలు. దీనికంటే ముందు వీడియోలో మనం పూర్తి స్థాయిలో గాలితో పనిచేసి సంగీతాన్ని అందించే పరికరాలు చూసాం. లోహంతోని జంతు చర్మాలతో తయారు చేసిన పరికరాలను చూసాం. అలాగే తంత్రి లేదా తీగ వాయిద్యాల్ని చూసాం. ఇప్పుడు నాట్యశాస్త్రంలో ఏ రకంగా ఈ పరికరాలని, సంగీత పరికరాలని అభివర్ణించారో చూద్దాం. ఈ నాట్యశాస్త్రము అనేటువంటి ఈ గ్రంథాన్ని భరతముని రచించారు. నాట్యశాస్త్రాన్ని రచించినటువంటి వారు భరతముని. ఈ భరతముని రచించినటువంటి ఈ నాట్యశాస్త్రంలో ఈ సంగీత పరికరాలని 4 రకాలుగా ఆయన అభివర్ణించారు. 4 రకాలు. ఆ 4 రకాలలో ఒకటవది ఏమిటంటే అవనాద్ద వాద్య అంటారు. ఒకటో రకం అవనాద్ద వాద్య అంటారు. Very very important. అలాగే రెండవది ఘన వాద్య. రెండవ రకం ఏమిటంటే ఘనవాద్య. అలాగే మూడవ రకం అయినటువంటిది ఏమిటంటే సుషిర్వాద్య. మూడోది సుషిర్ వాద్య.
అలాగే నాలుగవ రకమైనటువంటిది తట్వాద్య అంటారు. ఫోర్త్ టైప్ తట్ వాద్య. ఇందాక మనం డిస్కస్ చేసినవే ఇవి, కాకపోతే నాట్యశాస్త్రంలో దీన్ని ఈ రకంగా ప్రకటించడం జరిగింది. అవనాద్ద వాద్య అంటే చర్మంతో పనిచేసేవి లేదా జంతు చర్మంతో తయారు చేయబడినవి, జంతు చర్మంతో చేసినవి అని అర్థం. అంటే తబలా కావచ్చు, మృదంగం కావచ్చు, ఢోలక్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా అవనాద్ద వాద్య క్రింద వస్తాయి. రెండవది ఘనవాద్య అన్నారు. ఘన పదార్థంతో చేయబడేవి, అంటే లోహ పదార్థంతో తయారు చేయబడేవి, లోహ పదార్థంతో చేసినవి అని అర్థం వస్తుంది. నెక్స్ట్ మూడు సుషిర్వాద్య అంటే గాలితో పనిచేసేవి, గాలితో పనిచేసేవి. ఫ్లూట్ కావచ్చు, అలాగే షెహనాయ్ కావచ్చు, క్లారినెట్ కావచ్చు, అలాగే సాక్సోఫోన్ కావచ్చు, ఫ్లూట్, ఇట్లాంటివన్నీ కూడా గాలితో పనిచేసేవి. నాలుగో రకమైనటువంటిది తట్వాద్య అంటారు. తట్వాద్య అంటే తీగ పరికరాలు, తీగ పరికరాలు వీణ కావచ్చు, లేకపోతే గిటార్ కావచ్చు, సితార్ కావచ్చు, సారంగి కావచ్చు, బంజో కావచ్చు, ఇవన్నీ కూడా తట్టువాద్య. అంటే ఈ క్రింది వానిలో ఇప్పుడు దీని ముందు వీడియో దీనికి లింకుగా ఉంటుంది. ఆ ముందు వీడియోలో గాలితో పనిచేసేవేవి, చర్మంతో లోహంతో పనిచేసేవేవి, తీగ వాయిద్యాలు లేదా తంత్రి వాద్యాలు ఏవని చెప్పుకున్నాం. అవి బాగా గుర్తుంటే అవనాద్ద వాద్యం క్రింద ఏమొస్తాయి, ఘనవాద్యం క్రింద ఏమొస్తాయి, సుశిర్వాద్య క్రింద ఏమొస్తాయి, తట్వాద్య క్రింద ఏమొస్తాయి అన్నది మనకి క్లియర్గా మనం విభజించవచ్చు. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం స్టూడెంట్స్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మరొక సంగీతం వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.